చిట్టి,
బాగా ఏడవడం వల్ల డీహైడ్రేట్ అయిందంతే. She'll be okay.
నేను వెళ్ళి చూడొచ్చా?
షూర్.
నేను ఎప్పుడు అమ్ముంటే బాగుండేది అనుకునేవాడిని. అందుకే అమ్మలేని లోటు నీకు తెలియకుండా చూసుకోవాలనుకున్నాను. అమ్మిచ్చే కేరింగ్, లవ్, ప్రొటెక్షన్ అవేవి నీకు ఇవ్వలేకపోయాను. ఇంకెప్పుడు ఇలా జరగదు. ఇది రిపీట్ కానివ్వకుండా చూసుకుంటాను, రిపీట్ కానివ్వకుండా చూసుకుంటాను. I promise Chitti.
Karthik, coffee తాగుదామా? ఇప్పుడు ఫ్లర్ట్లా కాకుండా ఓ ఫాదర్లా కనిపిస్తున్నావు.
What? I'm not at father.
ఓ అయితే స్టిల్ ఫ్లర్టా?
Come on Uma.
మరి పాపెవరు? I'm sorry. నువ్వేమో ఫ్లర్టింగ్లో పిహెచ్డి, మీ ఫాదర్ ఏమో పిహెచ్డీలకే ప్రొఫెసర్.
అమ్మా తల్లి, ఆపుతావా?
నాకో డౌట్, నీకున్నంత ముందు చూపు మీ నాన్నకు లేదా?
నాకున్నంత అంటే దేని గురించి మాట్లాడుతున్నావు?
ఆ రోజు హోటల్లో ప్యాకెట్స్తో రెడీ అయిపోయావు, మర్చిపోయావా?
పెన్నుందా? ఇదెంత?
9.
నేను రాసిన 6. చూసావా, నాకు ఒకలా కనిపిస్తుంది, నీకు మరోలా అనిపిస్తుంది. ఆ రోజు అవి నేనే తెచ్చానని నువ్వే డిసైడ్ అయిపోయావు. తెచ్చావా అని ఒక్క మాట అడిగావా నువ్వు? కళ్ళతో చూస్తే అబద్ధం కనిపిస్తుంది, మనసుతో ఆలోచిస్తే నిజం అర్థమవుతుంది. ఉమా,
ఉమా.
ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్?
ఏం లేదు, నిన్న హాస్పిటల్లో కార్డు ఇవ్వడం మర్చిపోయా. పాపను కూడా ఒకసారి చూడాలనిపించింది.
Tea, coffee?
Coffee.
నువ్వు కూర్చో, నేను తీసుకొస్తాను.
ఇంట్లో ఎవరు లేరా?
మార్కెట్కి వెళ్ళారు, వచ్చేస్తారు.
Hi Chitti, how are you? Fever తగ్గిందా? ఏమైనా ఉంటే చెప్పు, తగ్గించేస్తా. ఓకేనా?
Uma,
Chitti
sorry.
thank you. నీకు బ్రదర్ ఉన్నాడా?
నో, అందులో ఒకరు నేను, ఇంకొకరు మా నాన్న.
నాన్న? అదెలా?
ఆయన చిన్నప్పుడు ఫొటోస్తో నా ఫొటోస్ జాయిన్ చేసి ఫ్రేమ్ చేసి పెట్టారు. You know, నా కోసం అప్పుడప్పుడు అమ్మ అయిపోతాడు, ఇంకొన్నిసార్లు బ్రదర్ అండ్ సిస్టర్లా చూసుకుంటాడు, ఆల్వేస్ ఫ్రెండ్లా ఉంటాడు. He's the best dad in the world.
Interesting. కానీ సడన్గా చిట్టి, I mean me father life style ఇలా చిట్టి పుట్టడం, don't you feel embarrassing?
ఎంత సంతోషంగా ఉన్నా ప్రతి మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు తనలోన లోటు తనకు తెలుస్తుంది. ఆ లోటు తీర్చుకునే మార్గం కోసం ఎప్పుడూ వెతుకుతూనే ఉంటాడు. మా నాన్న జీవితంలో జరిగిన లోటు తీర్చుకోవడానికి ఆయన మార్గం ఆయన ఎంచుకున్నాడు. ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా ఆయన లైఫ్ ఆయన గడుపుతున్నారు. అఫ్ కోర్స్ ఆయన లైఫ్ స్టైల్కి రిజల్టే Chitti. We don't have any issues with Chitti, we all are happy.
అచ్చచ్చో చిట్టి.
అరే ఏడు పాపేసిందే?
చిట్టి, నీ ఫాదర్ని నీ బ్రదర్ని చూశాక నీ ఫ్యూచర్ గురించి నాకు చాలా డౌట్గా ఉంది. సి, అమ్మాయిలు ఇలా ఉంటేనే బాగుంటుంది, ఇలా పెరిగితేనే బాగుంటుంది అని కొన్ని ఉంటాయి. అలా పెరిగితేనే వాళ్ళు అందంగా ఉంటారు, అందరికీ నచ్చేలా ఉంటారు. చిట్టి మీ మధ్య ఉంటే మీకు ఒక ఫ్రెండ్లా తయారవుతుంది. సరిగ్గా పెంచితే ఒక కూతురు అవుతుంది, ఒక చెల్లెలవుతుంది. Take care of her, okay? For your kind information Karthik, purity అంటే ఇది లేకపోవడం, ఈ తొడుగు వాడకపోవడం. Sex is not a physical satisfaction, it is a state of ecstasy for soul. I'm sorry, ఆ రోజు నేను అలా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది. నా మీద కోపం ఏం లేదుగా?
లేదు.
నా పెళ్ళికి వస్తావు కదా? సారీ, వస్తున్నారు కదా?
Yeah, of course.
ఆ వచ్చేదితో నాతో పాటు వచ్చేయచ్చుగా?
నీతోనా?
అప్పుడే నా మీద కోపం లేనట్టు. మా ఇంట్లో చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. ఈ 4 రోజులు ఆ వాతావరణంలో ఉంటే ఇకపై చిట్టిని ఎలా చూసుకోవాలో నీకు అర్థమవుతుంది.
ఏమిటి?
గాయత్రి, జానకి, సావిత్రి, బుల్లోడా, చిన్నోడా, పెద్దోడా అందరు రండి రా రండి. 4 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇదేమన్నా ఎగేసుకొని వచ్చిందిరా. ప్రియుడో మొగుడో ఎవడో.
దొంగ దొరికింది, దొంగ దొరికింది.
ఏమైంది? ఎందుకలా ఉన్నారు అందరూ? ఏమైందంటే ఎవరు చెప్పరేంటి?
హే, నేను దొరకలేదు, దొరకలేదు.
ఇతను నా ఫ్రెండ్ అమ్మా, అది వాళ్ళ కూతురు. రీసెంట్గా తన వైఫ్ చనిపోయింది. 4 రోజులు మనతో ఉంటే తన మూడ్ చేంజ్ అవుతుందని తీసుకొచ్చాను. తనకేదో సొల్యూషన్ దొరుకుతుందని తీసుకొస్తే మీరే ప్రాబ్లం అయ్యేటట్లు ఉన్నారు. అలా చూడొద్దమ్మా.
అది కాదమ్మా ఉమా, పెళ్లి పెట్టుకుని సడన్గా ఇలా ఎవరినో తీసుకొచ్చేసరికి.
మీరందరూ అలా అనుమానంగా మాట్లాడుతుంటే నాకు చాలా అవమానంగా ఉంది. అమ్మా, నాన్న ఎక్కడా? చూడండి నాన్న, అమ్మ ఎలా చూస్తుందో. వీళ్ళందరి గురించి కాదు నాన్న, మీరు చెప్పండి.
నిజమా అమ్మా?
నిజం నాన్న.
అబ్బాయిని పైకి తీసుకెళ్ళమ్మా.
హాయ్ బ్రదర్, ఎలా ఉన్నావు?
I'm good bro.
ఓ, మీకు ముందే తెలుసా?
యా, ఆ రోజు ఉమా హాస్పిటల్లో మీట్ అయ్యాము కదా బ్రదర్. నువ్వు నాకు ఇచ్చిన మ్యాటర్ నా సెమినార్కి వాళ్ళే వర్కౌట్ అయింది బ్రదర్.
Oh nice.
అబద్ధం చెప్పానని ఏమన్నా అనుకుంటున్నావా? అసలు విషయం చెప్తే వేరేలా ఉండేది. చూసావుగా, మనిద్దరిని చూసి ఇంత రాద్ధాంతం చేశారు. ఇంకా చిట్టి ఒరిజినల్ స్టోరీ తెలిస్తే కథ కంచికి, నువ్వు ఇంటికి. It's okay. చిట్టి కోసం ఒక చిన్న అబద్ధం. Now smile.
నాకెందుకో చాలా డౌట్గా ఉంది బాస్.
ఏంట్రా?
అతనికి, ఉమా గారికి, ఆ పాపకి ఏదో లింక్ ఉంది.
చా చా చా, అలా ఉండదురా.
పెద్ద ఆయన అడిగిన నిజం, ఈమె చెప్పిన నిజం ఒక్కటి కాదేమోనని నా అనుమానం. ఏమంటారు?
అవును కదా, ఆ యాంగిల్లో నేను ఆలోచించలేదే. I will find that mystery, but how to break the mystery?
Google will break it. ఒక అమ్మాయి అమ్మా కాదా అన్న విషయం తెలుసుకోవడం ఎలా? Boss got it. ఒక అమ్మాయి గనక అమ్మ అయితే పొట్ట మీద స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయంట బాస్.
అవునా?
నెంబర్ 2, హ్యాండ్స్ లూజ్ అవుతాయంట boss.
I see.
I will also see.
We will see.